వెంటనే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ వెంటనే, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ.
జరుగుతూ ఉన్నాయి. మనం ఇలాంటి నిరసన ర్యాలీ జరుపుతున్నాం, కానీ అవి యథావిధిగా ప్రతిసారి జరుగుతూనే ఉన్నాయి. గతంలో గచ్చిబౌలి దగ్గర డాక్టర్ ప్రియాంక రెడ్డిని ఇలాగే అత్యాచారం చేసి పెట్రోల్ పోసి తగలబెట్టారు. వాళ్ళని అప్పటికప్పుడు ఎన్కౌంటర్ చేసి చంపేశారు. కానీ వీళ్ళని ఎందుకు చంపలేకపోతున్నారు? ప్రభుత్వం ఎందువల్ల గమ్మునైపోయింది? వీళ్ళని కూడా ఉరేసో ఎన్కౌంటర్ చేసో చంపాలి. లేదా అలాంటి మహిళలకు అప్పచెప్పండి, మేము చూసుకుంటాం. వీళ్ళని ఏం చేయాలనేది మేము చూస్తాం. రెండోసారి ఇంకో వేరే వేరే మా మృగం, మగ మృగం ఆడవాళ్ళ మీద రాకుండా మేము ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక గుణపాఠం చేస్తాం. కాబట్టి ప్రభుత్వాన్ని మేము వేడుకునేది ఏంటంటే, ఆ దోషులందరినీ మా ఆడవాళ్ళకి అప్పచెప్పండి. ఒక్కసారి అప్పచెప్తే వాళ్ళకి రెండోసారి ఆడవాళ్ళ మీద రాకుండా మేము ఇది చేస్తాం.